నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist Vali. ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణానికి సంబంధించి వాస్తవాలన్నీ బయటకు వస్తున్నాయి. విచారణ క్లైమాక్స్కు చేరుకుంటున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఒక్కొక్కరుగా అందరూ అరెస్ట్ అయ్యారు. ఇక బిగ్ బాస్ వంతు రాబోతోంది అన్న చర్చ చాలా స్పష్టంగా జరుగుతోంది. రాజ్ కసిరెడ్డి అరెస్ట్ అయ్యాడు, బూనెట్టి చాణక్య, సజ్జల శ్రీధర్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ఇట్లా వరుసగా ఏడుగురు వరకు అరెస్ట్ అయ్యారు. అందరూ జైల్లో ఉన్నారు. మద్యం కుంభకోణానికి సంబంధించి అసలు సూత్రధారి ఎవరు, బిగ్ బాస్ ఎవరు, ఈ మద్యం ముడుపులన్నీ కూడా ఎవరికి వెళ్ళినాయి, ఏ అకౌంట్కి వెళ్ళినాయి, ఈ దోచేసినటువంటి సొమ్మంతా ఎక్కడ పెట్టుబడులు పెట్టారు, ఇవన్నీ కూడా దాదాపు తొంభై ఐదు శాతం ఆధారాలు సంపాదించేశారు. ఇప్పుడు ఇప్పటి వరకు ఒక్కొక్కరుగా విచారించారండి. అతన్ని విచారించారు, ఆధారాలు సంపాదించారు, అరెస్ట్ చేసి జైల్లో వేశారు. ఇంకొకళ్ళని విచారించారు, ఆధారాలు సంపాదించారు, సో అతన్ని కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఇట్లా వరుసగా అరెస్టులు జరిగినాయి. అయితే ఒకళ్ళని అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి ఆధారాల్ని ఇంకొకళ్ళ దగ్గర ముందు పెట్టినప్పుడు బుకాయించే పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా ఇండివిజువల్గా విచారించినప్పుడు వాస్తవాలు చెప్తా ఉన్నారు. మరి ఆ వాస్తవాలని, ఆ ఆధారాలని ముందు పెట్టి కలిపి విచారించాలని సిట్టు ఇప్పుడు ఆల్రెడీ కస్టడీకి కూడా తీసుకున్నారు. మొత్తం నలుగురిని కస్టడీకి తీసుకుని రెండు రోజుల పాటు విచారించబోతున్నారు. ముందుగా రాజ్ కసిరెడ్డి, తర్వాత ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, తర్వాత గోవిందప్ప బాలాజీ. ఇప్పుడు ఈ నలుగురిని కూడా ఇండివిజువల్గా విచారించినటువంటి అధికారులు ఈ నలుగురిని కలిపి విచారిస్తున్నారు రెండు రోజుల పాటు. మరిన్ని వాస్తవాలు వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నంలో సిట్ అధికారులు ఉన్నారు. ఎందుకంటే బిగ్ బాస్కు సంబంధించి ఎవరు చెప్తే పాలసీని రూపొందించారు, పాలసీ రూపొందించే సమయంలో ఏం జరిగింది, ఎవరెవరి ఇళ్లలో భేటీ అయ్యారు, ఆ భేటీ జరిగినప్పుడు డిస్టిలరీస్ కంపెనీకి సంబంధించి ప్రతినిధులు ఎవరు హాజరయ్యారు, అసలు డిస్టిలరీస్కి ఎంత కమిషన్ వసూలు చేశారు, ఆ ముడుపులన్నీ తీసుకున్న తర్వాత ఏం చేశారు, రిటైల్గా మద్యం దుకాణాల్లో ప్రభుత్వమే మద్యాన్ని అమ్మేసి ప్రజల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి ఒక లెక్కాపత్రం లేకుండా, డిజిటల్ ట్రాన్సాక్షన్స్కి అవకాశం లేకుండా ప్రభుత్వ ఖజానాను లూటీ చేసి వేల కోట్ల రూపాయలు ఏం చేశారు. గోవిందప్ప బాలాజీ చెప్పాడు, పూర్తిగా ప్రతి వారం కూడా ఎంత కలెక్ట్ చేశామో ఆ కలెక్ట్ చేసిన మొత్తాన్ని రాజ్ కసిరెడ్డి మాకు ఇచ్చేవాడు, మేము చేర్చేవాళ్ళము, పలానా ఖాతాలకు మళ్లించేవాళ్ళము, పలానా దగ్గరికి చేర్చేవాళ్ళము అని చెప్పి ఇతను విచారణలో ఒప్పుకున్నాడు. గోవిందప్ప బాలాజీ, కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి వీళ్ళందరూ కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి, అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు. వారితో నేరుగా కలిసి మాట్లాడి ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎక్కడికి ఆ డబ్బులు తరలించాలి, ఎక్కడ పెట్టుబడులు పెట్టాలి, ఇవన్నీ కూడా చాలా క్లియర్గా వాళ్ళ డైరెక్షన్స్తో జరిగినట్టుగా ఆధారాలు సిట్ అధికారులు సంపాదించేశారు. రాజ్ కసిరెడ్డిని ఈడీ కూడా విచారించింది. ఎందుకంటే ఈడీ ఆల్రెడీ పిటిషన్ వేసింది, రాజ్ కసిరెడ్డి ఒకసారి విచారించాలి మేము, ఎందుకంటే మనీ లాండరింగ్ పెద్ద ఎత్తున జరిగింది, నల్లధనాన్ని తెల్లధనంగా మార్చేసి పెట్టుబడులు పెట్టేసి సినిమాలు తీశారు, హాస్పిటల్లో పెట్టుబడులు పెట్టారు, రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టారు. బెంగళూరు వేదికగా బెంగళూరులో రియల్ ఎస్టేటు అంటే ఎంత దారుణంగా చేశారంటే ఈ వెయ్యి కోట్ల రూపాయల వరకు భూముల మీద పెట్టుబడులు పెట్టారంట. ఈ మద్యం స్కామ్లో వచ్చినటువంటి ఈ డబ్బుల్ని తీసుకొని పెట్టుబడులు పెట్టారు. పార్టీకి లబ్ధి చేకూరే విధంగా మనం మళ్ళీ భవిష్యత్తులో ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయాలంటే ఈ డబ్బులతోనే మనం మన అభ్యర్థులకు పనిచేసి ఎన్నికల్లో గెలిచే విధంగా మనం ప్రయత్నం చేయాలి. సో పార్టీకి లాభం చేకూరే విధంగా డిస్టిలరీస్ నుంచి కమిషన్లు వసూలు చేయండి అని చెప్పి పార్టీ అధినేత నుంచి డైరెక్షన్ రాబట్టే ఇదంతా జరిగినట్టుగా సమాచారం వస్తుంది. సో కొన్ని వేల కోట్ల రూపాయలు వెళ్ళిపోయినాయి, దేశం దాటేసి వెళ్ళిపోయినాయి అంట. ప్రస్తుతం ఈడీ దీని మీద చాలా క్షుణ్ణంగా పరిశీలన జరుపుతోంది. విదేశాలు తరలించేశారు, దుబాయ్కి రెండు వేల కోట్ల రూపాయలు, ఆఫ్రికా కంట్రీస్కి రెండు వేల కోట్ల రూపాయలు తరలించేస్తారని చెప్పి మనకి సమాచారం ఉంది. ఎందుకంటే ఇన్వెస్టిగేషన్లో కొంతమంది ఒప్పుకున్నారు. ఈ డీటెయిల్స్ సమాచారం ఉండబట్టే పార్లమెంట్లో తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ నేత లావు శ్రీకృష్ణదేవరాయలు చాలా క్లియర్గా లోక్సభలోనే చెప్పారు, వేల కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది, ఢిల్లీ మద్యం స్కామ్ చిన్న నీటి బొట్టు మాత్రమే, ఆంధ్రప్రదేశ్లో కొన్ని దశాబ్దాలుగా ఒక ప్రభుత్వం ఇంత పెద్ద కుంభకోణం చేయలేదు, దీని మీద మరింత లోతుగా ఇన్వెస్టిగేట్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి లోక్సభలోనే ఆయన ప్రకటించారు. తర్వాత అమిత్ షా ఆయన్ని పిలిచారు, మాట్లాడారు, ఆధారాలు అన్నీ తీసుకున్నారు. ఆ తర్వాత ఈడీ ఎంటర్ అయింది, ఇప్పుడు ఇన్వెస్టిగేట్ కూడా ఈడీ చేస్తుంది. సో ఇప్పుడు ఒక్కొక్కళ్ళుగా ఏదైతే సమాచారం ఇచ్చారో వీళ్ళ నలుగురు ఇచ్చినటువంటి సమాచారం, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు, టెక్నికల్ ఎవిడెన్స్లు, వాళ్ళు చేసినటువంటి చాటు, మాట్లాడుకున్నటువంటి కాల్ రికార్డింగ్స్ అన్నీ కూడా ముందు పెట్టి కలిపి విచారించబోతున్నారు. ఫైనల్గా ఏం జరగబోతుందో ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుంది. కథ క్లైమాక్స్కు చేరుకున్న నేపథ్యంలో ముప్పై ముప్పై ఒకటో తారీఖులో వీళ్ళందరినీ విచారిస్తారు. మరింత లోతుగా విచారించి కొన్ని క్వశ్చనీర్ కూడా రెడీ చేసుకున్నారు. అంతిమ లబ్ధిదారుని ఆల్రెడీ సమాచారం ఉంది, ఆ ఆధారాలు ఉన్నాయి, వాటిని ముందు పెట్టి మరొకసారి ప్రశ్నిస్తారనమాట. ఆ బిగ్ బాస్ ఎవరు, కింగ్ పిన్ ఎవరో కూడా టూ డేస్లో ఆధారాలతో సహా బయట పెట్టబోతుంది సీటు. జూన్ నెల మొదటి వారంలోనే ఆ బిగ్ బాస్కు ఏదైతే ఇప్పుడు వరకు ఉన్నటువంటి సమాచారం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి జూన్ రెండో తారీఖు మూడో తారీఖు నోటీసులు వెళ్ళబోతున్నాయి. నాలుగో తారీఖు కానీ ఐదో తారీఖు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని విచారణకు పిలిచే అవకాశం కనిపిస్తుంది. జూన్ పది లోపు ఏ క్షణమైనా మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు కాక తప్పదు అని సమాచారం వస్తుంది. ఎందుకంటే చాలా సీరియస్గా సిట్ అధికారులు ప్రతి ఒక్కటి కూడా సున్నితంగా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. చట్టంని ఎవరూ తప్పించుకోలేరు, చట్టం ప్రకారం అందరూ కూడా శిక్షించబడాల్సిందే తప్పు చేస్తే. కాబట్టి మళ్ళీ ఈ కేసు వీగిపోకుండా, మళ్ళీ ఈ కేసులో లోపాలు లేకుండా చాలా క్లియర్గా పకడ్బందీగా ఇన్వెస్టిగేట్ చేసి ఎక్కడ తప్పు జరిగింది, ఎక్కడ డబ్బులు దోచేశారు, ఎక్కడ ఏ ఖాతా నుంచి ఏ ఖాతాకి పంపించేశారు, ఎంత మొత్తం దేశం దాటించేశారు, ఎక్కడ పెట్టుబడులు పెట్టారు, ఇవన్నీ కూడా ఆధారాలు పిన్ టు పిన్ పాలసీ రూపొందించిన దగ్గర నుంచి మొత్తం డబ్బులు వసూలు చేసి తరలించేసే వరకు, ఏ అంతిమ లబ్ధిదారుకు చేరే వరకు ప్రతిదీ కూడా పిన్ టు పిన్ ఆధారాలు సంపాదిస్తూ ఉన్నారు సిట్ అధికారులు. సో డెఫినెట్గా జూన్ పది వరకు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి పూర్తి స్థాయిలో ఆధారాలు బయటపెట్టి వారిని అరెస్ట్ చేసే అవకాశం ఉందని కూడా సమాచారం వస్తుంది. సో చూద్దాం, ఇప్పటికే చాలా క్లియర్గా ఆధారాలు సంపాదించింది సిట్. ఈ ఆధారాలు ముందు పెట్టి ప్రశ్నిస్తోంది. జూన్ పది వరకు అంతిమ లబ్ధిదారుని ఏ విధంగానైనా సరే అరెస్ట్ అయ్యే అవకాశం ఉందని చెప్పి సమాచారం వస్తుంది. చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో.